కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు కుట్ర జరుగుతుందని మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుపతి క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ,
తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంతగా దుర్వినియోగం చేస్తున్నారో, భ్రష్టాచారం పట్టిస్తున్నారో లోకమంతా కూడా అర్థం చేసుకుంటున్నది. నిన్న పాప వినాశనం డ్యాంలో తిరుమల చరిత్రలోనే మొదటిసారిగా బోటింగ్ జరిగింది. దానికి సంబంధించి మొత్తం ఒక్కసారిగా వార్త భగ్గుమనేలో సరికి దాని మీద ఎలా వివరణ ఇవ్వాలనో అర్థం కాకుండా అటవీ శాఖ సిబ్బంది బోటింగ్కు సంబంధించిన ట్రైల్ రన్ జరుగుతున్నది అని చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ మద్దతు పత్రికలే చాలా స్పష్టంగా రాసినాయి. ఫారెస్టు అధికారులు ఈ రకంగా ఇక్కడ పర్యాటక క్షేత్రంగా మార్చాలన్న ఉద్దేశంతో బోటింగ్ ట్రైల్ను నిర్వహించటం జరిగింది అని. వెంటనే దాని మీద దుమారం లేచే లోపల దాని మీద ఫారెస్ట్ జిల్లా అధికారి అయినటువంటి వివేక్ అనే ఆయన జిల్లా అటవీ శాఖ అధికారి డ్యాంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక, సమాచారం అందింది కనుక మేము తనిఖీల కోసమని బోటులు వాడినాము అనని ఆయన ప్రకటన అమాయకంగా ఒకటి వదిలినాడు. అది ఆ ప్రాంతం పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన అటవీ ప్రాంతం. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా అటవీ శాఖ అధికారులు కూడా ఉంటారు. మరి ఈ వివేకనాయన ఏ అటవీ శాఖ అధికారో ఆయన ఎలా, ఒకవేళ టీటీడీకి సంబంధించిన అటవీ శాఖ అధికారి అయితే ఆ స్థాయి అధికారి కాదు వివరణ ఇవ్వాల్సింది. దానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అడిషనల్ ఈఓ వివరణ ఇచ్చి ఉండాలి. అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో తిరుమల క్షేత్రంలో ఎన్ని దురాఘాతాలు జరుగుతున్నాయి అన్నది ఈ వివేక్ అనేటువంటి అధికారి ద్వారా విషయం బయటపడిపోయింది. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా మాకు సమాచారం అందింది కనుక మొట్టమొదటిసారిగా బోటింగును వాడటం, అది కూడా బోటింగును అందుకోసమనే వాడినారు అని అంటే అర్థమైంది. చాలా పెద్ద ఎత్తున ఆ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగినప్పుడే జరుగుతాయి అలాంటి బోటింగ్ జరగటం అన్నది. ఇంతవరకు తిరుమల చరిత్రలో ఇలాంటి సంఘటన ఎప్పుడూ కూడా జరగల. అటవీ శాఖ సిబ్బంది ఏమో ట్రయల్ రన్ కోసమని, టూరిజం స్పాట్గా చేయటం కోసమని వాళ్ళు చెప్పినారు. అటవీ శాఖ జిల్లా అధికారేమో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక మేము ట్రయల్ రన్ను వాడినాము అని ఆయన చెప్తున్నాడు. ట్రయల్ రన్లో పాల్గొన్నటువంటి అటవీ సిబ్బంది ఎవ్వరు అన్న ప్రశ్న మేం వేస్తున్నాం. ఆ బోటింగులో పాల్గొన్న వాళ్ళు, నడిపిన వాళ్ళు కాకుండా కూర్చున్నటువంటి వాళ్ళు అటవీ శాఖ సిబ్బంది అందులో ఉన్నారా? అలా కనపడటంలా ఆ బోట్లల్లో అటవీ శాఖ సిబ్బంది ఉన్నట్టుగా. ఇది టూరిజం శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు నడిపినట్టుగానే దాంట్లో ఆ ఫోటోలు వీడియోలను బట్టి చూస్తే అర్థమవుతోంది. మొన్న 21వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు తిరుమలకు వచ్చినప్పుడు దేవాంశ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన రాష్ట్రంలో టూరిజాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచన నాది, ఆ అభివృద్ధికరమైనటువంటి ఆలోచనలు నావి కనుక గుడులన్నింటినీ కూడా అనుసంధానం చేస్తాను, టూరిజంని డెవలప్ చేస్తాను అని చెప్పడం జరిగింది. టూరిజం అంటేనే విలాసము, వినోదము. ఆధ్యాత్మిక యాత్రలు వేరు, టూరిస్టు యాత్రలు వేరు. ఆయన ఏదైతే చెప్పారో దానికి అనుసంధానంగానే నిన్న ట్రయల్ రన్ జరిగింది అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఆధ్యాత్మిక క్షేత్రాన్ని అధ్వాన్నపరచటమే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కనపడుతున్నది. అక్కడ ఉన్నటువంటి నీళ్లు లక్షలాది మంది భక్తులు పవిత్రమైనటువంటి జలాలుగా త్రాగటానికి, స్నానాలు చేయటానికి వాడుకునేటువంటి నీరు అది. ఆ నీటిలో నిన్న ఈ పడవలు తిరిగి ఒకరేమో ఇక్కడ టూరిజం కోసమని ట్రయల్ రన్ను నిర్వహించినామని ఒకరు, కాదు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని సాక్షాత్తు జిల్లా అధికారే, అటవీ శాఖ అధికారే ప్రకటించటం వెనుక ఏ మతలబు ఉంది అన్నటువంటి విషయం తెలియాల. మతలబు కంటే ముఖ్యం ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ఎంత సర్వభ్రష్టత్వం చేస్తున్నారు అన్నదానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. తిరుమల ఆలయ.